రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారంటీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ హుస్నాబాద్ పట్టణంలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో బీజేపీ నాయకులు దీక్ష చేపట్టారు. రాష్ట్ర బీజేపీ పార్టీ ఉపాధ్యక్షుడు మనోహర్ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు మోహన్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి, రామగోపాల్ రెడ్డి, బీజేపీ నాయకులు దీక్షలో కూర్చున్నారు. అనంతరం బీజేపీ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మనోహర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం వంద రోజుల్లో ఆరు గ్యారంటీలను అమలు చేస్తానని గొప్పలు చెప్పిందని అన్నారు. ఆరు గ్యారంటీలు అమలు అయ్యేంత వరకు రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ పార్టీ ఆందోళన చేపడుతూనే ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో గుజ్జా సత్యనారాయణ, లక్కిరెడ్డి తిరుమల, తోట స్వరూప, పట్టణ అధ్యక్షులు దొడ్డి శ్రీనివాస్, మండలాల అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్, రామంచ మహేందర్ రెడ్డి, ఖమ్మం వెంకటేశం శ్రీనివాస్, నాయకులు కర్ణా కంటి నరేష్, రాజేంద్ర ప్రసాద్, బత్తుల శంకర్ బాబు మీద మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలు బీజేపీకి వేద్దామన్న ఓటు పొరపాటున అది కాంగ్రెస్ పడి కాంగ్రెస్ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. కోరుకున్నటువంటి ప్రభుత్వం కాదు తెలంగాణ ప్రజలు ఈరోజు ఇష్టపూర్వకంగా తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం కాదు. మీరు నెగటివ్ ఓటుతోనే బీఆర్ఎస్ను ఓడించాలనేటటువంటి ఓటు మీకు పడ్డటువంటి కారణంగా ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి తప్ప మీరు కోరుకున్నటువంటి ప్రభుత్వం కానే కాదు. ఇది మీరు మొదలు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎందుకు మాట్లాడుతూ ఉన్నది? మీకు రాజకీయాలు మానేయండిగా, మీరు ఎన్నికల గురించి మాట్లాడకండి, రాజకీయాల గురించి మాట్లాడకండి. ప్రజలు మీకు ఏదో రకంగా అవకాశం ఇచ్చిర్రు, మీరు ప్రభుత్వంలో ఉండండి, మీరు ఇచ్చిన హామీలు అమలు చేయండి. పార్లమెంట్ ఎన్నికల్లో మీరు ఏం ఒరగబెడదామనుకుంటున్నారు? మీకు ఎందుకు ఓటేయాలని మేము అడుగుతున్నాము. మీరు మీ ఎంపీలను గెలిపిస్తే ఏం చేస్తారని అడుగుతున్నా. మీ నాయకుడు ఎవరు? ఎవరన్నా మీ యొక్క కూటమి నుంచి కానీ మీ మీ పార్టీ నుంచి కానీ ఎవరన్నా ప్రధానమంత్రి ఎలగబెట్టేది ఉందా అని నేను అడుగుతున్నా. మూడోసారి మోడీ ప్రధానమంత్రి అవుతున్నారని చెప్పేసి ఈరోజు దేశవ్యాప్తంగా ప్రజలు నిర్ణయం చేసుకున్నారు. ఈరోజు మూడోసారి మోడీ గారు ప్రధాని కాబోతున్నారు. మీకు కావాల్సింది ఏంటంటే మీ నాయకుల యొక్క మెప్పు పొందడం కోసం ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఎంపీలను గెలిపిస్తే తెలంగాణ ప్రజలకు ఒరిగేది ఏమీ లేదు, ఈ రాష్ట్రానికి వచ్చేది ఏమీ లేదు, కేంద్రంలో వచ్చేది బీజేపీ ప్రభుత్వం. కనుక బీజేపీ పార్లమెంటు సభ్యులను గెలిపిస్తేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. కనుక కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే అది మురికి కాలువలో వేసినట్టే, ఎంపీలను గెలిపిస్తే వాళ్ళు చేయగలిగింది ఏమీ లేదని చెప్పేసి ఈరోజు నేను ఈ యొక్క తెలంగాణ ప్రజలకి, అదే రకంగా కరీంనగర్ ప్రజలకి నేను తెలియజేస్తా ఉన్నాను. మీరు ఎందుకు చేస్తున్నావు అని అడుగుతున్నా. కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో పదేళ్ళున్నది, రాష్ట్రంలో పదేళ్ళున్నది. కేంద్రంలో ఏం చేసింది? ఈరోజు నరేంద్ర మోడీ గారు ఏం చేసిందంటే నీకు కావాలన్నా ఈరోజు నాలుగు రోజులు వరుసగా చెప్పినా కూడా ఒడవనంత అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు చేసింది.
ఈరోజు నరేంద్ర మోడీ గారు చేసిన కార్యక్రమాల విషయంలో ఈరోజు దేశ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మీరు అయా మీరు ఉన్నప్పుడు అవినీతి అక్రమాలు, స్కాములు, అదే రకంగా పేద ప్రజలకు చేసింది ఏమీ లేదు. గరీబీ హటావో గరీబీ హటావో అని పేద ప్రజలను అభివృద్ధికి దూరంగా చేసిరు తప్పితే పేదరికాన్ని దూరం చేయలే మీరు. ఈరోజు అభివృద్ధి విషయంలో ఈరోజు ఏ ఏది తీసుకుంటారు? దేశంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చిన ఘనత నరేంద్ర మోడీ గారిది. అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినటువంటి ఘనత ఈరోజు నరేంద్ర మోడీ గారిది. ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు చేపట్టినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారిది. ఈరోజే మేము సంకల్ప పత్రం విడుదల చేశాం. మీకు ఏం కావాలి? మీరున్నప్పుడు ఎన్ని ఐఐటీలు ఉన్నాయి? నరేంద్ర మోడీ గారు పదేళ్లలో ఏడు ఐఐటీలు కొత్తగా స్థాపించాడు, ఏడు ఐఐఎంలు స్థాపించారు, పదిహేడు ఎయిమ్స్ ఏర్పాటు చేశారు, నూట నలభై ఎనిమిది డెబ్బై నాలుగు ఉన్నటువంటి విమానాశ్రయాలను నూట నలభై ఎనిమిది విమానాశ్రయాలను ఏర్పాటు చేసినారు. అభివృద్ధి విషయంలో మీరు పోటీ పడతారా? మీరున్నప్పుడు జాతీయ రహదారులు నత్తనడక నడిచినాయి. ఎప్పటికైనా మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయడం కోసం ఎన్ని నిధులు కావాలి, ఏ రకంగా సమకూర్చుకోవాలనే దాని మీద దృష్టి పెట్టి పాలన సాగించండి అని చెప్పేసి మేము మీ అందరికీ కూడా సూచిస్తా ఉన్నాం. నగర్ ప్రజలందరూ కూడా మరొకసారి బండి సంజయ్ కుమార్ గారిని మీరు ఆశీర్వదించండి.
రైతు భరోసా ఇస్తా అని చెప్పినావు. ఎంతమంది రైతు అకౌంట్లలో నువ్వు పదిహేను వేల రూపాయలు ఇచ్చినావు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాం. కౌలు రైతులకు కౌలు రైతులను కూడా ఆదుకుంటా అని చెప్పినావు. కౌలు రైతులకు కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తా అని చెప్పినావు. అదేవిధంగా రైతు కూలీలకు కూడా పన్నెండు వేల రూపాయల సాయం చేసి వాళ్ళను కూడా ఆదుకుంటా అని చెప్పినావు. మరి ఎంతమంది రైతు కూలీలకు, ఎంతమంది కౌలు రైతులకు నువ్వు భరోసా ఇచ్చినావు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాం. అంతేకాదు, ఇలా ఒకవైపు కరువుతోని పంటలు ఎండిపోతా ఉన్నాయి, ఇంకొక వైపు పండిన పంటలు కోతకొచ్చి ఆలయం కొనుగోలు జరుగుతూ ఉన్నది. ఇంతవరకు ఎటువంటి స్పష్టత లేదు. నువ్వు ఇస్తాన్న ఐదు వందల బోనస్ ఏదైతే ఉందో మరి ఆ బోనస్ ఎక్కడికి పోయిందని చెప్పేసి నిన్ను ప్రశ్నిస్తా ఉన్నాం. ఇలా బండి సంజయ్ గారు ఏం తీసుకొచ్చారన్న విషయం పైన మేము స్పష్టత ఇస్తాం. కానీ నువ్వు ఇచ్చిన హామీలు ఇలా హుస్నాబాద్ ప్రజలకు నువ్వు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఏ ఒక్కటైనా నెరవేర్చినావు అని చెప్పేసి ఈ సందర్భంగా నిన్ను ప్రశ్నించడానికే ఇలా యొక్క దీక్షను చేపట్టడం జరిగింది.
కాంగ్రెస్ వచ్చిన తర్వాత కరువు కాంగ్రెస్ తోటే పాటు వచ్చింది. కరువును బ్రహ్మాండంగా మోసుకొచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ గౌరవెల్లో నీళ్ళు నీళ్ళు ఇద్దామంటే పంట కాలువలు తవ్వడానికి కూడా పంట కాలువలు తవ్విలేవు.
ఇవాళ ఘోరంగా పంటలు ఎండిపోతున్నాయి. ఎండిపోయిన పంటలకు రెవెన్యూ మాన్యువల్ ప్రకారంగా ప్రభుత్వం చట్టబద్ధంగా ఇవ్వాల్సినటువంటి పంట నష్ట పరిహారాన్ని ఇవ్వమంటే ఈ వేల వందల ఎకరాల భూమి ఎండి నీటి ఎద్దడి వల్ల ఎండిపోతే కనీసం ఒక్క ఎంఆర్ఓని కానీ ఒక్క వ్యవసాయ అధికారిని కానీ పంపించి నష్టపరిహారం అంచనా వేయలేనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం.
రైతులకు సంబంధించిన ఐదు వందల రూపాయల బోనస్ అయితేంది, కౌలు రైతులకు రైతు కూలీలకు ఇస్తా అన్న పన్నెండు పదిహేను వేల విషయంలో అయితేంది, యువతి యువకులకు ఇస్తా అన్న ఐదు లక్షల గ్యారంటీ కార్డు అయితేంది, అదేవిధంగా ఎవరికైతే ఇంటి స్థలం ఉంటుందో వాళ్ళకి ఐదు లక్షలు ఇస్తామన్నారు, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు అందరికీ కూడా పెంచి పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్నారు. ఇవాళ చెప్పుకుంటూ పోతే ఇంకో అర్ధగంట అవుతుంది. కానీ సాగునీరు లేక ఇబ్బంది పడతా ఉన్నారు. మీరు వంద రోజుల్లో మీరు తలుచుకుంటే గౌరవెల్లి ప్రాజెక్టు నింపే పరిస్థితి ఉండే, మీరు దాన్ని పక్కకు పెట్టినారు. మీరు మంత్రి పదవి వచ్చిన సంతోషంలోనో లేకపోతే కోతికి కొబ్బరికాయ దొరికినట్టు మీరు రాష్ట్రం మొత్తం తిరుగుతూ ఉంటే ఇక్కడ ప్రాంత ప్రజలు మరి బాధపడుతున్నారు. ఇక్కడికి తీసుకురావడం జరిగింది. మన హుస్నాబాద్ చూస్తే ప్రధాన రహదారులు అన్ని కూడా తనే చేయడం జరిగింది. ఇంటర్నల్ కనెక్టింగ్ రోడ్స్ కూడా తనే చేయడం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, గతంలో అనేక మార్లు ఈ విషయాలు మీ అందరి దృష్టికి తెచ్చినాము. మరొకసారి కూడా హెచ్చరిస్తా ఉన్నాము, భారతీయ జనతా పార్టీ పక్షాన ఊరికేనే మీరు ఏదో బట్టగాల్సి మీద వేసినట్టు చేయకుండా మీరేమన్నా పాలసీ మీద మాట్లాడదాం అనుకుంటే సిద్ధంగా ఉంటాం, కానీ ఊరికేనే విషయంలో మీకు ఈ ఓట్లలో తెలుస్తుంది.